నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏం పని చేసిరో ఒకటి చెప్పాలి జీవన్ రెడ్డి గారు. ఏమీ లేదు, గుడ్డి సున్నా. రెండోది, ఇప్పుడు గల్ఫ్ బోర్డు పెడతామంటున్నారు, నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరుస్తామంటున్నారు పదిహేడు సెప్టెంబర్ నాడు. ఈ రెండింటికి కేంద్ర ప్రభుత్వంతో పనేముందే? ఈ రెండింటికి కేంద్ర ప్రభుత్వంతో పనేమున్నది? రాష్ట్ర ప్రభుత్వం బోర్డు పెడతామంటుంది, నిజాం షుగర్ ఫ్యాక్టరీ రాష్ట్ర ప్రభుత్వం షేర్ హోల్డరు, వాళ్ళు తెలుసుకోవాలి. ఎంపీ ఎంపీ ఎలక్షన్లలో ఓట్లాడు కూడా ఎందుకు ఈ రెండింటికి? అంటే ఎంత మభ్యపెట్టిస్తారంటే అలా ఎడార్లు ఉన్నారయ్యా, భార్య పిల్లలు తల్లిదండ్రులు వదిలేసి పుట్టకుట్టు కోసం ఎడార్లు ఉన్నారయ్యా. వాళ్ళతోటి కూడా మీ పనికి మళ్ళీ దిక్కుమల్ల రాజకీయాల? ఏం జీవన్ రెడ్డి గారు నలభై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నారు, ఎన్నడూ గల్ఫ్ వాళ్ళు యాదగిరి రాలే మీకు? గల్ఫ్ బోర్డు పెడతా అని ఇప్పుడు వస్తుర్రు. ఇండియన్ పీపుల్ ఫోరంలా జితేంద్ర గారు చెప్పినట్టు ఇరవై నాలుగు మంది డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు ఏ ఏం ప్రాబ్లం వచ్చినా సేవ చేయడానికే సిద్ధంగా ఉంటారు. ఏ క్యాంపులో ఏం ప్రాబ్లం వచ్చినా సేవ చేయడానికే సిద్ధంగా ఉంటారు. ఇండియన్ పీపుల్ ఫోరం అంటే మన అనుబంధ సంస్థ, బీజేపీ అనుబంధ సంస్థ. పదకొండు మంది లాయర్లు ఫ్రీగా ఎటువంటి లీగల్ ఇష్యూస్ వచ్చినా ఐపీఎఫ్ దృష్టికి వస్తే టేకప్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. కోవిడ్ సమయంలో భారతదేశానికి సపోర్ట్ గా ఇండియన్ పీపుల్ ఫోరం ఎనిమిది ఫ్లైట్లు నడిపింది. నిన్నగాక మొన్న వచ్చిన వరదలల్లా ఇంటింటికి రేషన్ పంపింది. ఎప్పుడు కూడా సంవత్సరం పొడవుగా మూడు వందల అరవై ఐదు రోజులు ఎవరికి, ఎందుకంటే చాలా గరీబోళ్ళు వస్తారు ఆడికి, అక్కడ పని చేసుకోనికే చాలా గరీబోళ్ళు ఉంటారు. వాళ్ళకి తిండి ప్రాబ్లం ఉన్న ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు రెడీగా ఉంటది భోజనం వాళ్ళకి ఇయ్యనీకే. ఇది Bharatiya Janata Party Indian People Forum సేవా కార్యక్రమాలు.